పదో డివిజన్లో వినాయక్ నగర్లో గడప గడపకు మన వైసీపీ అనే కార్యక్రమాన్ని మా స్థానిక శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో జరుగుతుంది. ఈరోజు నిజంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే మాకెంతో ఉత్సాహంగాను ఉత్తేజంగాను ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లో ఎంత చొచ్చుకుపోయాయి అన్న విషయాన్ని ప్రజలు వాళ్ళు వాలంటీర్గా మేము వెళ్తున్న ప్రతి గడపలోనూ వాళ్ళ నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే నిజంగా సిద్ధం అనే విషయాన్ని ప్రజల నుంచి కూడా ముందుకు వస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు మేము ప్రస్తావించదలుచుకున్నాం. అంతేకాకుండా ఈరోజు స్థానికంగా అనంతపూర్ నగరంలో ప్రతి డివిజన్లోనూ కూడా కోట్ల రూపాయలు వెచ్చించి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి విషయాన్ని మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ప్రజలకు, పిల్లలకు ముఖ్యంగా వారి భవిష్యత్తు కోసం తీసుకొచ్చినటువంటి విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కూడా పిల్లలు వాళ్ళ వాళ్ళంతటి వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ని ఊహించి ఆయన ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు అన్న విషయాన్ని కూడా మనకు అర్థమవుతుంది. ఈ రకంగా ప్రతి వర్గానికి, ప్రతి ప్రజానికానికి అందించే సంక్షేమ పథకాలు కానివ్వండి, అనంతపూర్ నగరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే మనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని. అంతేకాకుండా సీజనల్గా వచ్చే రాజకీయ నాయకులు కాకుండా నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చెప్తుంటే నిజంగా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, మా స్థాని స్థానిక శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి కృషికి కూడా ప్రజలు ఏ రకంగా మన్ననలు అందిస్తున్నారన్న విషయం కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా రాబో రోజుల్లో కూడా ప్రజలు అందించేటువంటి ఆశీర్వాదంతో మున్ముందు అనంతపూర్ నగర అభివృద్ధిలోనూ, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి సీఎం చేసుకునే విషయంలో కూడా ఎక్కడా కూడా శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి మేమందరం కూడా సిద్ధమయ్యాము. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రాజకీయాలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రండి. మీ ఆశీర్వాదాలని జగన్మోహన్ రెడ్డి గారికి, మా స్థానిక శాసనసభ్యులు గారికి కూడా అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, Y S Jagan again for Andhra Pradesh, Anantha Venkatarami Reddy గారు అగైన్ ఫర్ అనంతపూర్ అనే నినాదంతో మీరు ముందుకొచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. జై జగన్, జై అనంత, జోహార్ వైఎస్ఆర్.